Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో గుర్రంకొండ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ఏమైనా పెరిగాయా లేదా తగ్గాయా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా గుర్రంకొండ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు
ఈరోజు వచ్చిందను శుక్రవారము, అలాగే 12 తారీఖున డిసెంబర్ నెల 2025 సంవత్సరం. ఈరోజు అయితే కనుక గుర్రంకొండ మార్కెట్ కూడా చాలా ఫాస్ట్గా పోతుంది. రేట్లు కూడా నిన్నటి మీద పెరిగాయి. ఎంతవరకు పెరిగాయి అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. అలాగే 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక 25 కిలోల బాక్సు 50 రూపాయల నుంచి 100, 200, 250, 300 వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 300 నుంచి 400, 450, 500, 550, 600 వరకు అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక 600 నుంచి 650, 700, 750, 800, 800 అయితే టాప్ ధర పోతుంది ఫ్రెండ్స్. ఈరోజు గుర్రంకొండ మార్కెట్ టాప్ అండ్ టాప్ 800. చూసారు కదా ఫ్రెండ్స్, ధరలు పెరిగాయి కదా గుర్రంకొండ మార్కెట్లో టమాటా ధరలు. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి షేర్ చేయండి. అలాగే గుర్రంకొండ మార్కెట్లోనూ పెరిగాయి ధరలు, మొలకల చెరువు మార్కెట్ కూడా పెరిగాయి. Thank you for watching.